ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వానికి వాలంటీర్లు ముఖ్య ప్రకటన అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటో ప్రకటన అనేది చూసేదా ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరి వాలంటీర్లకు గత 3 నెలలుగా ప్రభుత్వం ఇవ్వాల్సిన పెండింగ్ వేతన బకాయిలను వెంటనే చెల్లించాలని, తమకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ ప్రభుత్వం వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ మరో విడత సోమవారం అన్ని జిల్లాల్లో వాలంటీర్లు ఆందోళన నిర్వహించారు. ప్రతి సోమవారం కలెక్టరేట్లో జరిగే ప్రజా సమస్యల వేదికలో వాలంటీర్ల ప్రతినిధి బృందాలు ఆయా జిల్లాల కలెక్టర్లను కలిసి ఈ మేరకు వినతి పత్రాలను అందజేశారు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గత ఎన్నికల ముందు తాము అధికారంలోకి వస్తే వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. ఇవ్వడంతో పాటు వాలంటీర్ల గౌరవ వేతనం రెట్టింపు చేసి 10,000 రూపాయలకు పెంచుతామని ప్రకటించారని ఈ సందర్భంగా వాలంటీర్ల సంఘాల నేతలు గుర్తించారు. అయితే కూటమి ప్రభుత్వం వాలంటీర్ల విషయంలో స్పష్టమైన నిర్ణయం వెల్లడించాలని డిమాండ్ చేశారు. కాగా ఈ నెల 26 నుంచి 2 వరకు వాలంటీర్ల శాంతియుత నిరసనలు సిపిఐ అనుబంధ ఏఐవైఎఫ్ పిలుపునిస్తుంది. వాలంటీర్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఏపీ ప్రజా వార్డు వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాలంటీర్లు సోమవారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి గంధం దీప్తి మాట్లాడుతూ ఎన్నికల్లో చంద్రబాబు వాలంటీర్లను విధుల్లోకి తీసుకుంటామని, ప్రతి నెల 10,000 రూపాయలు వేతనం ఇస్తామని హామీ ఇచ్చారని, ఆ మాటను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న వేతనాలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాజీనామా చేసిన వాలంటీర్లను తిరిగి కొనసాగించాలన్నారు. వాలంటీర్ల ధర్నాకు సిఐటియు సంఘీభావం ప్రకటించింది. ధర్నాలో అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కె వెంకట సుబ్బయ్య, భవానీ ప్రసాద్, కొడూరి రాము, పెంచలయ్య, బాలకృష్ణ ప్రసాద్, కోడూరి లక్ష్మణ్, ఆంజనేయులు, అజార్, రాజు, పార్వతి, గుణసాయి, కె రాజు, సంధ్య, భారతి, సిఐటియు విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్కేఎస్వి కుమార్, సిఐటియు జిల్లా నాయకులు తదితరులు.